ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Srimad Bhagavad Gita అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
పాండవ సైన్యం బలం గురించి మాట్లాడిన తరువాత Duryodhana కౌరవ సైన్యం బలం కూడా తక్కువ కాదని చెప్పడం ఈ శ్లోకం నుండి మొదలవుతుంది. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, మన పక్షంలో ఉన్నటువంటి ముఖ్యమైన వీరులెవరో, నా సైన్యానికి నాయకులుగా ఉన్నవారెవరో తెలుసుకోవడం కోసం వారి గురించి నీకు ఇప్పుడు చెప్తాను, వినుము. పాండవుల సైన్యాన్ని వర్ణించడం ద్వారా Duryodhana మనస్సులో కలిగిన భయాన్ని పోగొట్టుకోవడానికి మరియు గురువులో ఉత్సాహం నింపడానికి తన సైన్యంలోని ప్రముఖ యోధులను ఉదహరిస్తూ వారిని ముఖ్యమైన వారు, గొప్పవారు అని పేర్కొంటూ ద్రోణుడికి గుర్తు చేస్తున్నాడు. ద్విజోత్తమ అని సంబోధించడం గౌరవంతో పాటు ద్రోణుడి పరాక్రమాన్ని పొగిడినట్లుగా కూడా ఉంటుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని